నేను పచ్చిమిరపకాయలు మనకి చేతికి కారం అనుకుంటానండి. నేను ఇవన్నీని ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. మనకి చేతికి కారం అంటుకోకుండా ఎండుమిరపకాయలని ఇలా కత్తిరితో కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి చేతులు మండవండి. మనం కత్తిరితో ఎండుమిరపకాయలు కట్ చేసుకోవచ్చు, చేతులు మండకుండా ఉంటాయి. మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకోవచ్చు. మనకి చేతికి అంటుకోకుండా ఈ ఎండుమిరపకాయలని కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా మనం చాకు అవసరం లేకుండానే పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసుకోవచ్చండి. మనం చేతికి అంటుకోకుండా ఈ పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకోవచ్చండి. మనకి కత్తిరి దీనికి యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి పచ్చిమిరపకాయలు మనకి చేతికి అంటుకోకుండా నేను కత్తిరితో కట్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ బంగాళదుంప, టమాటీ, ఉల్లిపాయ అండి. ముందుగా మనం ఈ తొక్క తీసుకొని మనం బిర్యానీలో ఉల్లిపాయలు సన్నంగా కట్ చేయాలి అనుకుంటా అండి. అలాంటప్పుడు మనం ఈ ఉల్లిపాయల్ని ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. నేను ఉల్లిపాయ కట్ చేసుకున్నాను కదండి. ఉల్లిపాయల్ని మనం చాకుతో కాకుండా ఇలా యూజ్ చేసాం అనుకోండి, మనకి ఉల్లిపాయలు బిర్యానీకి చాలా ఈజీగా సన్నంగా ఉల్లిపాయలు హోటల్లో ఎలా కట్ చేస్తారో అలా మనం ఈ ఉల్లిపాయల్ని కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో ఉల్లిపాయలు.
ఈ ఉల్లిపాయల్ని మనం ఇలా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, టమాటీ పండు. మనం ఎప్పుడైనా మనకి దేశవాళీ టమాటీలు ఎక్కువగా దొరకవండి, హైబ్రిడ్ టమాటీ పళ్ళు ఎక్కువగా దొరుకుతుంటాయి. హైబ్రిడ్ పళ్ళు టమాటీలు దొరికేటప్పుడు మనం తొక్క తీసుకోవాలంటే ఈ తొక్క హైబ్రిడ్ మనం వండేటప్పుడు మనకి తొక్క తగులుతూ ఉంటుందండి. ఈ తొక్క తగలకుండా ఉండాలి అంటే చూడండి, ఇగోటండి, మనకి టమాటీ తినేటప్పుడు తొక్క తగలకుండా ఉండాలంటే ఇలా ఈ గట్టి టమాటీలు తీసుకున్నాం అనుకోండి, మనకు అనుకూలంగా మనకి తొక్కలు వచ్చేస్తుంటాయి. చూసారు కదా, మనకి ఇలా టమాటీ తొక్క తీసుకొని మనం యూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ అండి, బంగాళదుంప అండి. మనం బంగాళదుంపను మనం పలాచగా బజ్జీలకి వాటికి ఉపయోగించేటప్పుడు ఇదే వాడండి. చూడండి ఎంత పలాచగా వస్తాయంటే బంగాళదుంపలు. పిల్లలకి చిప్స్ అంటే చాలా ఇష్టం కదండి. ఇంత పలాచగా మనకి చూసారు కదా ఎంత పలాచగా వచ్చాయో ఈ బంగాళదుంపలు. మొత్తం అన్నీ ఇలా బంగాళదుంపల్ని మనం ఇలా చెప్పుకోవచ్చు. ఇదే కాకుండా ఇది కూడా రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఈ బంగాళదుంపని మనం కట్ చేసుకొని మనకి సన్నంగా కావాలి అంటప్పుడు దీన్ని కూడా ఇలా చెక్కుంటే మనకి సన్నంగా వస్తాయి, పొడవుగా కూడా వస్తాయండి. చూసారు కదా, మొత్తం మనకి ఇలా మనకి ఎన్ని విధాలుగా కావాలంటే అన్ని విధాలుగా మనం ఈ ఒక్కదాంతో మనం చెక్కుకోవచ్చండి. ఉల్లిపాయలు కూడా మనకి ఉల్లిపాయలు కూడా రెండు విధాలుగా చెక్కుకోవచ్చు. ఇప్పుడు నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను కదా ఈ ఉల్లిపాయనే చూడండి, మనకి డిజైన్ కింద ఉల్లిపాయలు వస్తాయండి ఇవి.
చూసారు కదా, ఇన్ని మోడల్గా ఉల్లిపాయలు మనం యూజ్ చేసుకోవచ్చు ఓన్లీ ఈ ఒక్క గ్రేటర్తో. ఈ ఒక్క గ్రేటర్తో ఇన్ని విధాలుగా మనం ఈ ఉల్లిపాయలు యూజ్ చేసుకోవచ్చండి. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.